వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో మరియు పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే ఫిబ్రవరి 1 నుంచి కీలక ప్రకటన విడుదల, మరి వివరాలు ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫిబ్రవరి 1 నుంచి ప్రారంభం కానున్న మధ్యంతర బడ్జెట్పై అంచనాలైతే నెలకొన్నాయి. ఇక ముఖ్యంగా కేంద్రం ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు ఈ బడ్జెట్ కోసం ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. అయితే ఎన్నికల ముందు ప్రవేశపెట్టే ఈ బడ్జెట్లో సుదీర్ఘకాలంగా నిలిచిన కరువు భత్యంపై కేంద్రం అనుకూల నిర్ణయం అయితే తీసుకుంటుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఎకనామిక్స్ టైమ్స్ నివేదిక ప్రకారం మధ్యంతర బడ్జెట్ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కార్మిక సంఘం భారతీయ ప్రతిరక్ష మజ్దూర్ సంఘ్ జనరల్ సెక్రటరీ ముఖేష్ సింగ్ 18 నెలల కాలంలో నిలిచిపోయిన డిఏ బకాయిలను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. కరోనా సంక్షోభంలో తలెత్తిన ఆర్థిక ఇబ్బందులను తలెత్తాయని అంగీకరిస్తూనే దేశం మహమ్మారి నుంచి కోలుకోలేని ఆర్థిక పరిస్థితులు చక్కబడ్డాయని ఈ యొక్క సందర్భంగా ఆయన అన్నారు. మరి ఇదిలా ఉండగా ప్రస్తుతం రాబోయే బడ్జెట్ సమావేశాల్లో 3 విడతల కరువు భత్యం నిలుపుదల నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని లేఖ రాశారు. ఇక నిలిపివేసిన డిఏ బకాయిలను విడుదల చేయడం వల్ల, చూశారు కదండి, ఇక్కడ ఏంటంటే నిలిచిపోయిన డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో అది విడుదల చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ చేసిన వారి కృషిని గుర్తించడమే కాకుండా దేశానికి చిత్తశుద్ధితో సేవలందించిన వారికి ఉపశమనం అయితే లభిస్తుందన్నారు. ఇక ముఖేష్ సింగ్ లేఖపై ముఖ్యమైన వివరాలు.